Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. మనము ఇంట్లో అప్పుడప్పుడు ఇడ్లీలు చేస్తుంటాం కదా, దానికోసమని ఒక్కొక్కసారి మినప్పప్పు నానబెట్టడం మర్చిపోతుంటాం కదా. అయితే తొందరగా మనకు మినపప్పు నానాలంటే వేడి నీళ్ళలో మనం ఈ మినపప్పు నానబెట్టినట్టయితే కేవలం ఒక గంట గంటన్నర లోపల చక్కగా మినపప్పు నానిపోతుంది. మనం తొందరగా కలిపి పెట్టుకున్నట్టయితే తెల్లవారికి చక్కగా పులిసిపోతుంది. అయితే మనం ఇడ్లీలు చేస్తుంటాం కానీ పిల్లలు ఇడ్లీలు కానీ చపాతీలు కానీ తింటారు, కానీ జొన్న రొట్టెలు మాత్రం తినరు కదా. ఈ విధంగా ఉండే వాళ్ళకు పిల్లలకు జొన్న పిండిని ఏ విధంగానైనా తినిపించాలనుకుంటే మనం ఇడ్లీ పిండిలో ఈ జొన్న పిండిని కొంచెం యాడ్ చేసి ఒక వన్ అవర్ టూ అవర్ పాటు పిండికి కొంచెం రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే కలపగానే వెంటనే వేస్తే ఇడ్లీలు అనేటివి సరిగ్గా రావు. కాబట్టి మనం జొన్న పిండిని అందులో కలుపు కలిపిన తర్వాత ఒక టూ అవర్స్ రెస్ట్ ఇవ్వాలి. అయితే మనం ఈ విధంగా జొన్న పిండిని వేసేటప్పుడు జొన్న పిండినైనా వేయొచ్చు, లేదంటే మనం మినపప్పును నానబెట్టుకుంటాం కదా, ఆ టైంలో మినపప్పుతో పాటు కొన్ని అందులో జొన్నలు వేసి నానబెట్టినా కూడా సరిపోతుంది. అంతేకాకుండా ఇందులో రాగి పిండి కానీ అదేవిధంగా క్యారెట్ తురుము కానీ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. పిల్లలు ఇడ్లీ అనగానే ఇష్టంగా తింటారు కాబట్టి ఇడ్లీలతో పాటు రకరకాలవి ట్రై చేసుకోవచ్చు. మనం చట్నీ మిక్సీకి పట్టేటప్పుడు కూడా వెల్లుల్లి రెబ్బల్ని వేయటం వల్ల చట్నీ మరింత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను పల్లీలు, పుట్నాలు, మిరపకాయలు వేసి వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఈ విధంగా చేసుకుంటాను. చూడండి, ఇడ్లీలు రెడీ అయిపోయాయి. మనకు జొన్న పిండి వేసినట్టుగా కూడా పిల్లలకు అసలు ఎక్కడా తెలీదు. సేమ్ మన డైలీ మామూలుగా చేసే ఇడ్లీలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వస్తాయి. ఇందులో మనం రాగి పిండి అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదైనా లేదంటే ఇంకేదైనా పిండి అయినా సరే కొంచెం క్వాంటిటీతో మిక్స్ చేసుకుంటే ఇడ్లీలు చక్కగా వస్తాయి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Please subscribe Sathwika.